Welcome to my channel Bhavani muchatlu. Ladies business పెట్టి మెయింటైన్ చేయగలుగుతారా లేదా, చిన్నపిల్లలు ఉన్న లేడీస్ బిజినెస్ చేయొచ్చా లేదా అనేది నాకు తెలిసిన విషయాల గురించి మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. లేడీస్ బిజినెస్ పెట్టడానికి భయపడని అవసరం లేదు. మనం చాలామంది లేడీస్ని ఇన్స్పిరేషన్ కూడా తీసుకోవచ్చు. నాకు తెలిసిన లేడీస్ గురించి ఈ వీడియోలో మీకు చెప్తాను. నేనైతే చాలామందిని ఇన్స్పిరేషన్గానే తీసుకుంటాను. చూడండి, ఇప్పుడు నేను బస్ స్టాండ్ సెంటర్లో ఉండి వెళ్తున్నాను. ఈ సెంటర్లో అరటి పండ్లు అమ్మేవాళ్ళు లేడీస్ కూడా చాలామంది ఉంటారు. చాలా బండ్ల వాళ్ళు లేడీస్ ఉంటారు. వాళ్ళైతే వర్షంలో కూడా బండ్ల మీద కూడా అమ్ముతూ ఉంటారు. నేనైతే షాప్కి వెళ్ళి ఫ్యాన్ వేసుకొని చైర్లో కూర్చోవడానికి కూడా ఒక్కోసారి ఇబ్బంది అనిపిస్తుంది. ఇటువంటి లేడీస్ని చూసినప్పుడైతే నాకు అనిపిస్తుంది, ఇంత కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి ఏమి ఫెసిలిటీ లేకపోయినా కానీ. నాకైతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నా కానీ ఒక్కొక్కసారి షాప్కి వెళ్ళడానికి వర్షం ఉన్నాయి ఎండున్నా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వీళ్ళని చూస్తే అనిపిస్తుంది, ఇంత కష్టపడతారు కదా, నేనైతే కొంచెం కష్టానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటానని. ఇక్కడైతే నేను రెగ్యులర్గా రోజు వెళ్ళేటప్పుడు ఈ మూల మీద ఈమె చూడండి రోజు కూర్చుంటుంది. ఏ రోజు కూడా ఆమె ఆబ్సెంట్ అనేది ఉండదు. రెగ్యులర్గా రోజు అక్కడే కూర్చొని కూరగాయల గింజలు అమ్ముతూ ఉంటుంది, అల్లం వెల్లిపాయలు అమ్ముతూ ఉంటుంది. ఆమెను చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, అంత ఏజ్ వచ్చి కూడా అంత రెగ్యులర్గా బిజినెస్ అనేది చేస్తుంది. ఈ జామకాయలు ఆమెను చూడండి, ఆమె కూడా రెగ్యులర్గా ఉంటుంది. వీళ్ళందరినీ చూసినప్పుడు అనిపిస్తుంది లేడీస్ కూడా ఇంత ఓపికగా బిజినెస్ అనేది చేస్తూ ఉంటారని. బిజినెస్ అంటే ఒక షాప్ పెట్టుకొని సేల్ చేయడం కాదు, రోడ్డు మీద కూర్చొని పండ్లు అమ్మినా కానీ కూరగాయలు అమ్మినా కానీ అది కూడా బిజినెస్సే. ఇంకా వాళ్ళే ఎక్కువ కష్టపడి సంపాదించుకుంటారు. మనకైతే ఒక్కొక్కసారి బిజినెస్ కూడా ఉండదు షాపుల వాళ్ళకి. వాళ్ళైతే చాలా కష్టపడి అవన్నీ సేల్ చేసుకుంటూ ఉంటుంటారు. నాకు తెలిసిన లేడీస్ చాలామంది చాలా కష్టపడి సంపాదించుకున్నారు. వాళ్ళు చేసేది చాలా చిన్న బిజినెస్, పెట్టుబడి చాలా తక్కువ పెట్టుబడితో చాలా హార్డ్ వర్క్తో ఉండే బిజినెస్. వాళ్ళు మా ఇంటి దగ్గరలో ఒక ఆమె ఫిష్ అమ్ముతుంది, ఆంటీ నా చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. 20-25 ఇయర్స్ అవుతుంది. తను అదే చెట్టు కింద కూర్చొని ఫిషెస్ అనేది అమ్ముతుంది. రెగ్యులర్గా షాప్ తీస్తుంది, ఏ రోజు కూడా ఆబ్సెంట్ ఉండదు. అంత రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ ఉంటుంది. ముందు సిన్సియారిటీ ఉండాలి బిజినెస్లో. వాళ్ళని చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, ఎన్ని పనులున్నా కానీ వాళ్ళ బిజినెస్ అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంకొక హోటల్ ఆంటీ ఉంటుంది, తను కూడా చాలా రెగ్యులర్గా బిజినెస్ అనేది చేస్తూ ఉంటుంది. ఏ రోజు ఎంత పెద్ద వర్షమే రాని, ఎంత మే ఎండల్లో కానీ వాళ్ళైతే షాప్ తీయకుండా ఉండరు, హోటల్ తీయకుండా ఉండరు. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, లేడీస్ కూడా ఇంత ఓపికగా బిజినెస్ అనేది చేయగలుగుతున్నారా అని. నాకు ఒక్కొక్కసారి నీరసం వచ్చి విసుగొచ్చినప్పుడు బిజినెస్ మీద చేతకానప్పుడు అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని చూడగానే మళ్ళీ నేనైతే మోటివేట్ అయిపోయి మళ్ళీ నేను యాక్టివ్ అవుతాను. అలా కొంతమందిని చూసి మనం యాక్టివ్ అయితే మనకు కూడా ఈజీగా అనిపిస్తుంది లైఫ్ అనేది. లేకపోతే మనమేదో చాలా కష్టపడుతున్నామని అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళైతే ఎండలో కూర్చొని, వర్షంలో కూర్చొని కూడా అవి సేల్ చేస్తూ ఉంటారు. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది అంటూ ఉంటారు కదా. బిజినెస్ అంటే ఏదో పెద్ద షాప్ పెట్టి సేల్ చేయడం కాదు, ఇలా చిన్న చిన్న బిజినెస్లతో కూడా డెవలప్ అయిన వాళ్ళని చాలామందిని చూసి ఉంటారు కదా. అందుకే నేను ఎవరికైనా లేడీస్కి చెప్తూ ఉంటాను, ఖాళీగా ఉండడం కంటే చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్తో కూడా ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేసుకోండి. మనం ఎవరిని ఇబ్బంది పెట్టనంత వరకు, మనం చేసే బిజినెస్ ఎవరికి హాని కలిగించినంత వరకు మనం ఏ బిజినెస్ అయినా చేసుకోవచ్చు. బిజినెస్ అంటే పెద్ద పెద్ద పెట్టుబడులే కాదు, చిన్న పెట్టుబడులతో కూడా ఇప్పుడైతే చాలా బిజినెస్లు చేయవచ్చు. ఇప్పుడు ఎక్కువగా ఆన్లైన్ సేల్ అనేది ఉంటుంది. మనం కొంచెం కొంచెం పెట్టుబడితో ఐటెం తెప్పించుకొని ఆన్లైన్లో సేల్ చేసుకుంటూ ఉంటారు. మనకి కొంచెం టాలెంట్ ఉంటే చాలు, మనం ఎన్ని రకాలుగానైనా సంపాదించుకోవచ్చు. చాలామంది ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్లో కూడా చాలా ఐటమ్స్ తయారు చేసి సేల్ చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళని చాలామందిని చూశాను. చాలా తక్కువ పెట్టుబడితో కూడా ఇలా సేల్ చేస్తూ ఉంటారు. మనకి ఏదైనా టాలెంట్ ఉంటే చాలు, అందులో మనం రాణించవచ్చు. మీరు కూడా మీకు ఏదైనా బిజినెస్లో ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి మొత్తం తెలుసుకోండి. దానిలో లాభ నష్టాల గురించి క్లియర్గా తెలుసుకున్నాకనే బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఏ బిజినెస్ అయినా బాగా లాభం వస్తుందని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. బిజినెస్ మొదలు పెట్టినాక మనకు వచ్చే కస్టమర్స్ని బట్టే మన బిజినెస్ అనేది ఉంటుంది. కాబట్టి కస్టమర్స్ వచ్చినప్పుడు మనకి బిజినెస్ క్లిక్ అయినట్టు. అప్పటిదాకా మనం ఎంత గొప్ప ఐటెం తెచ్చిపెట్టినా కానీ మన బిజినెస్ అనేది క్లిక్ కాదు. కాబట్టి కస్టమర్స్తో మంచిగా ఉంటూ మన బిజినెస్ అనేది డెవలప్ చేసుకోవాలి. నాకు తెలిసి చిన్నపిల్లలు ఉన్న లేడీస్కి అయితే బిజినెస్ అనేది చాలా కష్టం. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే పర్లేదు, కానీ ఎవరు లేకపోతే మాత్రం వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఒక జాబ్ ఉందంటే ఒక టైం ఉంటుంది. మార్నింగ్ 10 to 6, 9 to 5 ఏదో జాబ్ టైమింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ బిజినెస్లో అలా ఉండదు. ముందుగా లేడీస్కి అయితే ఫ్యాన్సీ బిజినెస్ కానీ, శారీస్ బిజినెస్ కానీ, ఏదైనా బిజినెస్ అంటే షాప్ ఉంటే ఖచ్చితంగా 10 to 9 ఉండాలి. ఈవినింగ్ పిల్లల్ని చూసుకోవడం అయితే కుదరదు. కాబట్టి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు బిజినెస్ అనేది షాప్ లాంటిది మెయింటైన్ చేయడం చాలా కష్టం. బిజినెస్ మొదలు పెట్టాలంటే కూడా చాలా ఆలోచించుకోవాలి. మనకి ఉన్న ఫెసిలిటీ ఏంటి, మనకున్న టైమింగ్స్ ఏంటి, ఆ టైంలో మనకు అన్నీ సెట్ అవుతాయా లేదా అని ఆలోచించుకొని బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు ఈవినింగ్ ఇంట్లో ఉండట్లేదు, మమ్మీ ఎప్పుడు ఉండవా అని అడుగుతూ ఉంటారు. ఒక 1 ఇయర్ అయితే మా పాప చాలా గొడవ చేసింది. అందరు మమ్మీలు ఇంట్లో ఈవినింగ్ సాయంత్రం ఉంటున్నారు, నేను వచ్చేసరికి నువ్వు ఉండట్లేదు అని గొడవ చేసింది. అప్పుడు తను చాలా చిన్నది కాబట్టి తను అర్థం చేసుకోలేకపోయింది. నేనైతే ఈవినింగ్ షాపు లో నుండి ఇంటికి వచ్చి 1 అవర్ పాపతో స్పెండ్ చేసి మళ్ళీ షాప్కి వెళ్ళేదాన్ని. ఎందుకంటే నాకు ఈవినింగ్ షాప్లో బిజినెస్ ఎక్కువగా ఉండేది. అలా అని పాప గొడవ చేసినప్పుడు కూడా నేను ఇంటికి వెళ్ళకపోతే తను ఇబ్బంది పడుతుందని అలా చాలా రోజులు ఇబ్బంది పడుకుంటూనే నేను కూడా మెయింటైన్ చేశాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఈ ఇబ్బందులు మాత్రం చాలా ఉంటాయి. కాబట్టి ఎవరైనా బిజినెస్ అనేది స్టార్ట్ చేసినప్పుడు ఆలోచించుకోండి చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు. మనం ఈవినింగ్ టైం మాత్రం చాలా మిస్ అయిపోతాం పిల్లల్ని. మనమే బిజినెస్ చూసుకోవాలి, మనమే పిల్లల్ని చూసుకోవాలి కాబట్టి రెండింటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ ఒకే బిజినెస్ అయితే అంత ఇబ్బందిగా ఉండదు. నాకైతే మా సార్ ఎంప్లాయ్ కాబట్టి తను బిజినెస్ చూసుకోలేరు కాబట్టి నేనే మొత్తం చూసుకోవాలి. అందుకే నాకు ఇబ్బంది అయింది. ఎంత వర్కర్స్ ఉన్నా ఎంతమంది ఉన్నా మనమైతే ఖచ్చితంగా మన షాపును మనం చూసుకోవాలి కదా. ఏ ఐటెం అయిపోతుంది, ఏ ఐటెం తెచ్చుకోవాలి, ఇలాంటివన్నీ ఖచ్చితంగా మనకి చూసుకోవాలి. కాబట్టి మనమైతే ఎక్కువ టైం షాప్లో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇదంతా కూడా చాలా కష్టం అవుతుంది. కాబట్టి నేనైతే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. పిల్లలు పెద్దగా అయిన వాళ్ళకి మాత్రం బిజినెస్ అనేది చాలా ఈజీ. అది అంటే షాప్ పెట్టడం అని, అంతేకాకుండా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం, లేదంటే ఆన్లైన్ బిజినెస్ ఇలాంటివి అయితే చేసుకోవడం చాలా ఈజీ. ఇలా ఒక షాప్ మెయింటైన్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అలా అని నేను ఎవరిని డిసప్పాయింట్ చేయట్లేదు. మీకు ఓపిక ఉంటే స్టార్ట్ చేసుకోవచ్చు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో ఈ విషయాలు చెప్తున్నాను. ఎలా ఉందండి ఈ video? Please like, share and subscribe to my channel Bhavani muchatlu.